SUNPOST News. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి Subscribe చేసి మీ స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సరే, యాజ్ యూజువల్గా మనం రెగ్యులర్గా ఈనాడు వారు రాసేటువంటి పేపర్లో వచ్చేటువంటి అంశాలనే మనం తీసుకుంటా ఉన్నాం. ఇవాళ వారు వేసింది ఏంటంటే వీటికెలా ముసుగేస్తారు అనేటువంటిది ఒకటైతే, రెండోది సాక్షాత్తు దేశ ప్రధాని వస్తే కనీస భద్రత కల్పించరా అనేది ఒక రెండవ అంశం కింద మనం తీసుకుందాం. నిజానికి ఎప్పుడైతే ఎన్నికలు వస్తాయో ఆ సమయంలో పెద్ద పెద్ద నాయకుల బొమ్మలు కానీ వీటికి ముసుగేయటం అనేటువంటిది, అంటే జనరల్గా రాజకీయ నాయకులకు సంబంధించినటువంటివి కనిపించకుండా, అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉండకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ చేసేటువంటిది, లేదా అక్కడ ఉన్నటువంటి ఈ కార్పొరేషన్స్ వీళ్ళు ప్రభుత్వం ఎన్నికల కమిషన్ యొక్క దీంతో ప్రభుత్వం చేసేటువంటి, అంటే ఈ కార్పొరేషన్లు వాళ్ళు చేసేటువంటి పని అది. వాటిల్లో ఇవాళ వారు రాస్తారు వీటికెలా ముసుగేస్తారు అని చెప్పనని వారు ఒక హెడ్డింగ్ పెట్టి రాశారు. అవి ఏంటిటా అంటే స్కూలు పుస్తకాల నుంచి ఇళ్ల పట్టాల వరకు అన్నింటిపైన జగన్ చిత్రాలే, వైకాపా జమానాలో అంతే లేని ప్రచార యావ, ఎన్నికల సంఘానికి సవాలుగా సర్కారు చిత్రాలు అని చెప్పని రాశారు. అంటే ఇక్కడ నేనేమని చెప్తున్నానంటే జనరల్గా రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయాలి, వారు ఏం చేశారు అనేటువంటిది చెప్పుకుని ప్రజల్లోకి వెళ్ళాలి తప్ప ఇటువంటి చిన్న చిన్నవి కూడా పట్టుకొని చేస్తారా అంటే ప్రస్తుతానికి నిజం చెప్పాలంటే విషయం లేనప్పుడు సిగ్నల్స్ లేవు అని చెప్పినట్టు అంటే ఆడలేక మధ్యల మీద పడి ఏడుస్తారే ఆ రకంగానే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకని చెప్పంటే నాకు బాగా గుర్తు, సబ్జెక్టు కరెక్షన్ 2019 ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క అన్నా క్యాంటీన్లకి అవే పచ్చ కలర్లు ఉండేవి. చంద్రబాబు గారు ఫోటో ఉండేది, ఎన్టీఆర్ గారి ఫోటో ఉండేది, పచ్చ కలరు ఉండేది. ఆ రోజుల్లో ఆల్మోస్ట్ చెట్లకి పుట్లకి శ్మశానాలకు కూడా పచ్చ రంగు వేసి పారేసినటువంటి మాట మనం చూసాం. అంతేకాదు, చంద్రబాబు గారి ఇంటికి కరకట్ట దగ్గరికి మీరు గనక చూస్తే అక్కడ కూర్చునేటువంటి బల్లలు, సిమెంట్ బల్లలు కూడా పచ్చ కలరే ఉండేది. ఇక మీరు ఎక్కడైనా చూడండి ఆల్మోస్ట్ పచ్చ కలర్ మాత్రమే కనిపించేది. కానీ ఆ పచ్చ కలరు తొలగించినట్టుగా మనం ఎప్పుడూ చూడాలి. 2019 ఎన్నికలప్పుడు అవన్నీ ఏమీ చేయలే. ఎందుకంటే అన్నా క్యాంటీన్ల రంగుని తొలగించలేదు, లేకపోతే పచ్చ రంగులు వేసినటువంటి బల్లల్ని తొలగించలేదు, శ్మశానాల మీద ఉన్నటువంటి రంగుని ముట్టుకోలేదు, అంతకంటే చెట్లకి పుట్లకి ఉన్నటువంటిది కూడా ముట్టుకోలేదు. కానీ ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేశారు. మన జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలప్పుడు కూడా ఇదే రంగుల గొడవ చేసి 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 అలసిపోయారు. చివరికి మేము ఎన్నికల్లో పోటీ చేయట్లేదని చంద్రబాబు గారు అంటాం. సరే, చివరికి జడ్పీటీసీ ఎంపీటీసీ కార్పొరేషన్లు వీటన్నింటిలోనూ చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించిన తర్వాత మళ్ళా కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికలు వచ్చేసరికల్లా మళ్ళా స్టార్ట్ చేశారు. మరి ఆ రోజున ఇదే పత్రికలు ఎటువంటి ఇది కూడా చేయలేదు. అయితే నేనేమని చెప్పంటున్నానంటే ఇవాళ రోజున నిజంగా రాజకీయ పార్టీ బ్రహ్మాండమైనటువంటి ప్రజల్లో కనుక ఒక విలువ ఉండి, లేదు వాళ్ళకి ఒక ఇది కనుక ఉంటే, ప్రజా ప్రయోజనం కనుక ఉంటే చేస్తుంటే డెఫినెట్గా ఇటువంటి వాటి గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇవాళ చిన్న చిన్న ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా, చివరకు మున్సిపాలిటీలు పంచాయతీల్లో ప్రజలు కూర్చునే బల్లలు మొదలుకొని చిన్న చిన్న నిర్మాణాలకు వైసీపీ రంగులు వేశారు. ఇక్కడ ఎన్నికల నియమావళి అమలులోకి రావడంతో ఈ అడ్డగోలు ప్రచారానికి ఎన్నికల సంఘం ఎలా కట్టడి చేస్తుందన్నదే పెద్ద పెద్ద ప్రశ్నగా తయారైంది అన్నారు. దీంట్లోనే మీరు చివరిలో ఒక చిన్న ఇది చేశారు. అయితే ఏంటి అంటే చాలా ఆశ్చర్యంగా ఉండేది ఏంటంటే మనకి చంద్రబాబు నివాసం వద్ద అధికారుల అతి. ఏంటిది? తెదేపా అధ్యక్షుడు చంద్రబాబు నివాసం వద్ద వచ్చే పార్టీ శ్రేణులు, మీడియా ప్రతినిధులు, ఇతర సందర్శకులు కూర్చునేందుకు వీలుగా కరకట్ట రోడ్డు పక్కన గతంలో సిమెంటు బల్లలు ఏర్పాటు చేశారు. వాటికి పసుపు రంగు ఉందంటూ అధికారులు సోమవారం ఆ బల్లను కూల్చేశారు అనేటువంటిది చూస్తున్నారు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు ఇది ఏ సంవత్సరంలో ఉన్నాం? 2024లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 2014లో సీఎం అయ్యారు. అంటే 2014లో సీఎం అయిన తర్వాత ఆయన ఈ సిమెంటు సందర్శకుల కోసం కానీ, పార్టీ శ్రేణుల కోసం కానీ బల్లలో ఇవన్నీ కూడా అక్కడ కట్టించారు. కట్టిస్తే వీటన్నిటికీ కూడా పసుపు రంగు వేయటం జరిగింది. మరి ఆ పసుపు రంగుని మనం తొలగించలేదు అనేటువంటిది ఇప్పుడు వీళ్ళే రాస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ ఏదో బల్లల్ని ఊడదీసేశారు అని చెప్పినటువంటి ఉద్దేశంతో రాస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఆ రోజుల్లో అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి శ్మశానాలకి లేకపోతే చెట్లకి పుట్లకి కూడా పసుపు రంగులు వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాటిని అన్నింటినీ పట్టించుకోకుండా ఇప్పుడు ఇట్లాగే ముసుగులేయలేదు ఎందుకు అని అడగకుండా వీళ్ళ యొక్క ముసుగు ఏది అనేటువంటి ప్రజల ముందుకెళ్ళి తీయటంతో ఆయనకు 151 సీట్లు వచ్చినాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు అధికార పక్షం మీద, లేదా అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షాలు ఇంతకు ముందు ఏం చేసినాయి, వీళ్ళ యొక్క ఇదేంటి అనేటువంటి ముసుగు తీయటానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇటువంటి టెక్నికల్ పాయింట్స్ పట్టుకుని వెళ్ళటం అనేది బహుశా కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే ప్రతిపక్షాల కంటే కూడా ముందర ఇవాళ మన యొక్క పచ్చపత్రికలు చేస్తున్నాయని అంటున్నా. ఎందుకంటే మీరు మొత్తం వార్త కనుక చదివితే ఎక్కడా కూడా బలానా వాళ్ళు అంటున్నారు అని లేదు, వీళ్ళే డైరెక్ట్గా వీళ్ళే ఏదో ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళే ప్రతిపక్షం అయినట్టుగా రాసేస్తూ ఉన్నారు. దానికి ఏంటంటే ప్రచార యావతో గత 5 ఏళ్ళు ఎక్కడ వీలుంటే అక్కడ సీఎం జగన్ ఫోటోలు ముద్రించేశారు. చిన్నారులకు ఇచ్చే చిక్కీలు, పిల్లలు చదివే పుస్తకాలు, ట్యాబులు, స్కూల్ బ్యాగులు, రోగులకు చీటీలు, పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలు, ఆస్తి పత్రాలు, ఇలా ఎక్కడ చూసినా జగన్ బొమ్మే. వైకాపా రంగుల హంగులే. చివరికి మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ప్రజలు కూర్చునే బల్లలు మొదలుకొని చిన్న చిన్న నిర్మాణాలకు వైకాపా రంగులు వేసేశారు. ఇప్పుడు ఎన్నికల నియమావళి అమలులోకి రావడంతో ఎడ్డగోలు ప్రచారానికి ఎన్నికల సంఘం ఎలా కట్టడి చేస్తుందనేది ప్రసిద్ధ ప్రశ్నగా తయారైంది. ఎవరికి ప్రసిద్ధ ప్రశ్న? వాళ్ళు తీసేస్తున్నారు కదా. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కరకట్ట దగ్గర తీసేటప్పటికల్లా అది అతి అయిందట, అతి తీయద్దు, దానికంటే సున్నం కొట్టేస్తే పోయేది కదా అని చెప్పిన వాళ్ళే రాశారు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిజం చెప్పాలంటే ఒక రకమైనటువంటి విష ప్రచారం జరుగుతూ ఉంది. ఆ విష ప్రచారం ఏమిటి అంటే, వారు చేసినప్పుడేమన్నా ఒక రకంగా, లేదా ఇతర వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళది ఒక ఇదిగా. ఎందుకంటే మన సిద్ధం సభలకి ఆర్టీసీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చి సిద్ధం సభలకి ఆర్టీసీ బస్సులు తీసుకోవటం జరిగింది. అయితే దానికి ఏమని రాశారంటే, ఆర్టీసీ బస్సులు తీసుకుంటున్నారు, అధికార దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పని రాసేశారు. ఆ తర్వాతన వీరికి నిన్న చిలకలూరుపేట సభకు జరిగినప్పుడు ఆర్టీసీ బస్సులు వాళ్ళు బస్సులు ఇస్తాము అన్నారట. ఇప్పుడు ఆర్టీసీ దిగొచ్చింది, బస్సులు ఇస్తామన్నారు అంటున్నారు. అంటే చూడండి ఏ రకంగా, మరి అది అధికార దుర్వినియోగం కదా. వాళ్ళు ఇస్తామంటే మాత్రం వీళ్ళు ఎట్లా తీసుకుంటారు? సరే తీసుకున్నారు, 3000 బస్సులు ఎన్నో అడిగారట, చివరికి 900 బస్సులు తీసుకున్నారు, సబ్జెక్టు కరెక్షన్ అది జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధం సభలకి తీసుకుంటే అది అధికార దుర్వినియోగం, కానీ ఆర్టీసీ వాళ్ళు వీళ్ళకే ఇస్తామంటారట పాపం. ఎందుకంటే మరి ఏమో ఎందుకు ఇస్తామన్నారో మనకైతే తెలియదు, ఇస్తామన్నారట, అది మాత్రం దిగొచ్చినట్టుట. కాబట్టి ఈ కంపారిజన్ని మీరు దయచేసి చూడాల్సినటువంటి అవసరం ఇవాళ రోజున ఉంది. ఒకటి మాత్రమే నిజం, ఎవరైనా సరే ఈ రేషన్ వాహనాలకి రంగులు తీసేయలేదని చెప్పనని, లేకపోతే మన ఇది ఇవన్నీ కూడా ఇంతకుముందు జరిగినాయి. ఈ రంగుల గొడవలు చాలా వరకు జరిగినాయి. చంద్రబాబు గారి సమయంలో కూడా ఈ రంగులన్నిటికీ ఉండేది. చంద్రన్న కానుక అని చంద్రబాబు గారి యొక్క బొమ్మ వేసుకుని వచ్చారు. ఇవాళ ఈ పుస్తకాల మీద మాట్లాడుతున్నారు, చంద్రన్న కానుక అని చెప్పనని చంద్రబాబు గారి యొక్క బొమ్మలు వేసుకున్నటువంటివి కూడా మనం చూసాం. ఈ రకంగా అసలు నాకు కొన్ని తెలుసు, ఒక యూనివర్సిటీలోనో ఎక్కడో కూడా కొన్ని చోట్ల ఆ తర్వాత నా చంద్రబాబు గారి యొక్క ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆయన బొమ్మలు పెట్టుకున్నారనేది కూడా కొన్ని చోట్ల మనం పేపర్లలో కూడా చూసాం. నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, పత్రికలు ప్రజలకి సరైన సమాచారాన్ని ఇవ్వాల్సిన పరిస్థితులలో ఒక వ్యక్తికో ఒక పార్టీకో ప్రయోజనాలు చేకూర్చడం కరెక్ట్ కాదేమో అని చెప్పని ప్రజలు డిసైడ్ అయిపోయిన తర్వాతన ఈ రంగులు ఉండవు, వీళ్ళకే రంగేస్తారు, రంగు పడుద్ది అంటారే, ఆ రంగు పడుద్ది. అందుకని ఇప్పటికైనా సరే సరైనటువంటి సమాచారాన్ని పత్రికలు ఇవ్వాలి అని చెప్పనని నేను కోరుకుంటున్నా. ఇవాళ రోజున ఈ యొక్క స్కూల్ బ్యాగులు, స్కూలు ఇవన్నీ కూడా పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ చేయవు, ఎందుకంటే ఆ పిల్లలు ఎవరికి ఓటు హక్కు లేదు. రెండోది 10th class exams కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి కాబట్టి స్కూల్ బ్యాగులు, స్కూల్స్ సెలవులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఓటు లేనటువంటి వాళ్ళ దగ్గర ఉండేటువంటి బొమ్మ, లేకపోతే ఓటు హక్కు దీనికో అంటే ఒక మంచి కార్యక్రమం చేసి ఒక ముఖ్యమంత్రి యొక్క బొమ్మ పెట్టుకుని అది చేస్తే కూడా ఇవాళ రోజున అదేదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, దానికి ముసుగెట్లేస్తారు అనేటువంటి ఈ ముసుగు వీరులు అసలు ఈ పచ్చ ముసుగు తీసేసి కనుక కరెక్ట్గా కళ్ళతోటి కనుక చూస్తే ప్రజలు వీళ్ళని కూడా సరిగ్గా చూస్తారేమో అని అనిపిస్తుంది. లేకపోయేటట్టయితే నష్టం వీరు ఎవరికి ప్రయోజనాల కోసం కాపాడుతున్నారో వారికి ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది, వీరికి కూడా డెఫినెట్గా నష్టం జరిగి తీరుతుంది అనేది నా ఉద్దేశం. ఇక రెండో విషయం వచ్చేసరికల్లా ఇది ఇంకా చాలా బ్రహ్మాండమైనటువంటి విషయం. సాక్షాత్తు దేశ ప్రధాని వస్తే కనీస భద్రత కల్పించరా? డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి అనర్హుడు, ప్రజాగళం భగ్నానికి ఇంటెలిజెన్స్ డీజీ పల్నాడు ఎస్పీల యత్నం, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి కూటమి నేతల ఫిర్యాదు అని ఇచ్చారు. నేను ఇదే చెప్తుంటా, ఆడలేక మధ్యల మీద పడి ఏడవటం అంటే ఇట్లాగే ఉంటుంది. నేను మొన్నట్టు కూడా చెప్పాను, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ యొక్క ప్రజాగళం అని ఏదైతే పెట్టారో ప్రజలు లేక, ప్రజల గళం వీళ్ళు వినిపించలేక మొత్తం మీద ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయిన మాట వాస్తవం. జనాలు రాలేదు, లేకపోతే ఇంకొకటి జరిగింది అని చెప్పంటే వాళ్ళ చేతకానితనం. చివరికి ఇక్కడ ఒకటి కూడా జరిగింది. చివరికి ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తాము అంటే ఆ సన్మానం బొకే లేదు, ఆయనకు తీసుకురావాల్సిన షాల్ లేదు. అంటే ఎంతటి దయనీయ పరిస్థితులలో ఆ సభని నిర్వహించుకున్నారో మనకు అర్థమవుతుంది. అయితే ఎప్పుడైతే ప్రజల్లోకి సభ ఫెయిల్ అయిందని చెప్పని, కూటమి సరిగ్గా కావాల్సినటువంటి ప్రధానమంత్రిగా వచ్చినటువంటి ఆయనకి చెప్పలేకపోయారని, ప్రజల గళాన్ని వినిపించలేకపోయారని చెప్పని, జనాలు కూడా అందుకనే రాలేదు, వీళ్ళని నమ్మటం లేదు అనేటువంటి తెలిసాక దీన్ని ఎవరో ఒకళ్ళ మీదకి రుద్దటం అనేటువంటిది మన పచ్చ మిత్రులకి అలవాటే. ఆ రకంగానే వీళ్ళు పోలీసులు లేకపోతే ఆ యంత్రాంగం మీద పడ్డారు. ఈ విషయంలో ఒకటి మాత్రం నిజం ఏంటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వీళ్ళు ఏమైతే అడగాలనుకున్నారో అవి ఏమీ అడగల, ఏదైనా ప్రత్యేక తరగతి హోదా కానీ ఏమీ అడగల. అట్లాగే ఆయన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కించిత్ ఒక చిన్న పలుకు కూడా మాట్లాడాల. ఎందుకంటే 4-5 సంవత్సరాల నుంచి దాదాపు ఆయన చూస్తున్నారు ఈ ప్రభుత్వం గురించి. చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఆయన చూసినప్పుడు జనరల్గా ఒక న్యూట్రల్ పర్సన్గా కనుక ఇవాళ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు జనరల్గా మాట్లాడరు, అదే మాట్లాడాల. అదొకటి లోపల బాగా విషం కక్కాలి, ఎట్లా ఎట్లా అని బాధపడుతున్నారు. ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు గారు, ఆయన పేరు పవన్ కళ్యాణ్ గారు, వారు కక్కిన విషం లేకపోతే వాడు మాట్లాడిన ఈర్ష్య భాష మీరు చూస్తే అసలు నిజంగా ప్రధానమంత్రి స్థాయిలో వచ్చిన వ్యక్తిని ఏమడగాలి అనేటువంటిది కాకుండా జగన్ గారి మీద కక్కినటువంటి విషం మాత్రమే. ఇప్పుడు ఇక్కడ ఈ దీంట్లోకి వస్తాను నేను. సీఎం జగన్ హెలికాప్టర్లో వెళుతుంటే కింద రోడ్లపై ట్రాఫిక్ ఆపే రాష్ట్ర పోలీసులు సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్న ప్రజాగళం సభకు కనీస భద్రత కల్పించడంలో విఫలమయ్యారని తెదేపా, జనసేన, భాజపా నేతలు ధ్వజమెత్తారు. ప్రధాని సభకు ఏర్పాట్లు చేయలేదని రాజేంద్రనాథ్ రెడ్డికి డీజీపీగా ఉండే అర్హతే లేదని, ప్రధాని సభకు ఏర్పాట్లు చేయలేని రాజేంద్రనాథ్ రెడ్డికి డీజీపీగా ఉండే అర్హతే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షలాది మంది జనం వచ్చిన సభ విషయంలో వ్యవహరించే తీరు ఇలాగేనా అంటూ ఇంటెలిజెన్స్ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రశ్నించారు. అట్లాగే సరే గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు గారు కంటే కానిస్టేబుల్గా సమర్థంగా పనిచేస్తారని దుయ్యపట్టారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఇదే ప్రధానమంత్రి గారు 2019 ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు వచ్చినప్పుడు నల్ల చొక్కాలు వేసుకుని కనిపించారు చంద్రబాబు గారు. అంతేకాదు బ్లాక్ బెలూన్స్ను పైకి ఎగరేశారు. అంతేకాదు ఆయనకి సరైనటువంటి ప్రోటోకాల్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టారు. అటువంటి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున చంద్రబాబు గారు చేసినప్పుడు అసలు ఆయనకి ఎందుకు ఇవ్వాలి ప్రోటోకాల్ అన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. నేను చెప్తున్నా నా సబ్జెక్ట్ కరెక్షన్, ప్రోటోకాల్ ఎందుకు ఇవ్వాలి ఆయనకి అని చెప్పని అడిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి పరిస్థితులలో ఇవాళ రోజున పర్ఫెక్ట్గా ఆయనకి సెక్యూరిటీ లభించిన మాట వాస్తవం. ఆయన ప్రోటోకాల్ కానీ సెక్యూరిటీ విషయంలో కానీ లేకపోతే ఆయనకి ఈ నల్ల బెలూన్లు వేయటాలు ఇవన్నీ ఏమీ జరగల. బ్రహ్మాండంగా ప్రధానమంత్రి గారు వచ్చారు. అయితే సభలో ఎల్ఈడి బల్బుల దగ్గర ఎక్కి నుంచున్నారట. దానికి పోలీసులు ఏం చేస్తారండి? అసలు వీళ్ళకి కాస్త ఏమన్నా ఉంటే ఎల్ఈడి బల్బుల దగ్గర అక్కడ ఎక్కితే ప్రధానమంత్రి గారే వచ్చేసేసి దిగండి అని చెప్పని చెప్పారు వాళ్ళని. ఆ పని విజనరీ అయినటువంటి చంద్రబాబు గారు ఎందుకు చేయలేకపోయారు? అక్కడ మాట్లాడుతూ ఆవేశంగా మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు అవన్నీ ఎక్కద్దు అని ఎందుకు చెప్పలేకపోయారు? రెండోది, సభ నిర్వహించుకుంటున్నటువంటి వాళ్ళు అవన్నీ వాళ్ళు చేసుకుంటారా, లేకపోతే పోలీసులు వచ్చి మీరు దిగండి దిగండి అని చెప్పనంటారా? అప్పుడు ఆ మాట కనుక దిగండి దిగండి అంటే ప్రజల్ని ఇది చేశారు అని చెప్పని చెప్తారు. రెండో విషయము, ఆ మైకుల దగ్గరికి జనం వెళ్ళటం జరిగింది. అంటే సరైనటువంటి బ్యారికేడ్స్ని కట్టడం కూడా చేత కాకుండా సభ నిర్వహించుకున్నట్టుగా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే జనరల్గా అవన్నీ సిస్టమ్స్, మైకులు అవన్నీ ఉన్నటువంటి దానికి ఒక కొంత దూరంలోని మాత్రం నుంచే బ్యారికేడ్స్ పెట్టుకుంటారు. అవన్నీ చేసుకోకపోవటం నెంబర్ 1 తప్పు వాళ్ళది. రెండోది, మైకులు పనిచేయలేదు. మైకులు పనిచేయకపోతే పోలీసులు ఏం చేస్తారండి? నువ్వు సరైనటువంటి మైక్ సిస్టమ్ పెట్టుకోకపోవటం, నువ్వు షాల్ తెచ్చుకోకపోవటం, లేకపోతే ప్రధానమంత్రికి రవ్వాల్సినటువంటి బొకే తెచ్చుకోకపోతే దానికి కూడా పోలీసుల మీద లేకపోతే డీజేల మీద పడటం అనేటువంటిది తప్పు కాక ఇంకేముంటుంది చెప్పండి. అయితే వీళ్ళకి ఒకటి మాత్రము మనం చివరిగా నేను చెప్పదలుచుకుంది, వీరికి ఎవరి మీద అయితే కోపం ఉంటుందో డెఫినెట్గా ఆ యొక్క ఆఫీసర్స్ని టార్గెట్ చేస్తారు. నాకు బాగా గుర్తు, ఇదే ఎలక్షన్స్ టైం 2019లో ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని చీఫ్ సెక్రటరీ కింద అపాయింట్ చేసింది ఎలక్షన్ కమిషన్. ఆయన జగన్ గారికి కేసులో ఉన్నారని చెప్పనని, ఆయన సహనిందితుడని చెప్పనని, ఆయన మీద కేసు లేదు, అప్పటికి హైకోర్టు కొట్టేసింది, నాకు సబ్జెక్టు కరెక్షన్ సుప్రీంకోర్టులో ఉంది, అంతే తప్ప ఆయన మీద ఎటువంటి ఇది లేదు. అయినా సరే ఆయన యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత చేశారో మనం చూసాం. అట్లాగే గౌతమ్ సవాంగ్ గారిని కూడా తీసేసిన తర్వాత ఆయన్ని ఏపీపీఎస్సీ చైర్మన్ చేసినప్పుడు అప్పుడు కూడా ఎందుకు తీసేశారంటూ కొన్ని ఆరోపణలు చేసినటువంటిది మనం చూసాం. అయితే ఇవాళ రోజున రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద కానీ ఇదే పని వీళ్ళు. అంటే ఎవరో ఒక ఆఫీసర్స్ని టార్గెట్ చేయటం, వాళ్ళని ఒక రకంగా ఈ పత్రికల్లో ఈ రకంగా రాసి చేయటం అనేటువంటిది నాకు తెలిసినంతవరకు ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక సభ నిర్వహించుకోవటం అనేటువంటిది ఆ రాజకీయ పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలకి అక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కొంత సెక్యూరిటీ ఏర్పాటు చేయగలరు, నాయకులకి సెక్యూరిటీ ఏర్పాటు చేయగలరు. అది జరిగింది ఈ సభలో కూడా. కానీ వీళ్ళ మీద ఇట్లా పర్సనల్గా రాయటం అనేటువంటిది మీడియానా లేకపోయేటట్టయితే ప్రతిపక్ష పార్టీ నాయకుడినో ఎవరినో ఫెయిల్ అయ్యాడు కాబట్టి మనం ఎట్లా అట్లా పాస్ చేద్దామని ఈ రకంగా చేస్తున్నారా అనేటువంటిది మనం ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చివరిగా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ యొక్క గురువింద గింజలు ఇవన్నీ కూడాను ఇంతకుముందు చంద్రబాబు గారి సమయంలో జరిగితే అవన్నీ కూడా బయటికి తీసుకురారు, అదే ఇంకొకళ్ళ విషయంలో తీసుకుని వస్తారు. అంతేకాదు వీళ్ళు తిట్టిన తిట్టు తిడతారు, ఆ తర్వాత వాళ్ళని బ్యానర్ హెడ్డింగ్లు కూడా పెట్టుకుంటారు. అదే జరిగింది ఎల్వి సుబ్రహ్మణ్యం గారి విషయంలో. అప్పుడు అంత తిట్టారు కదా, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఆయన ఇక్కడ ఏదో దొంగ ఎన్నికల ఓట్లు గీట్లు అని చెప్పని రాస్తూ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రద్దు చేయాలి అని చెప్పిన ఎలక్షన్ కమిషన్కి ఒక లెటర్ రాస్తే ఆయన బొమ్మతో పాటు ఎలా ఆ లెటర్ కూడా వేసేసి మెయిన్ హెడ్డింగ్లో వీళ్ళే వేసేసారు. అంటే ఒక్కటే ఉంది రాష్ట్రంలో, వారిని సపోర్ట్ చేస్తే వాడు మంచివాడు, వాళ్ళని కనుక సపోర్ట్ చేయకపోయేటట్టయితే క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. దీన్ని డెఫినెట్గా ప్రజలు గమనించాలి అని చెప్పని మాత్రమే మీ ముందుకు నేను తీసుకొస్తా ఉన్నా.